హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. పొద్దు పొద్దున్నే ఈ వికసిస్తున్న ఈ పువ్వులు, గార్డెన్లో ఈ పచ్చదనము, ఇదంతా ఎలా ఉంటుందంటే, ఈ టెంకిస్ మాత్రం అండి చాలా చాలా అసలు ఎంత అందం అంటే, ఒక మొక్క ఉందంటే పాతవన్నీ తీసేస్తుంటే కొత్త పువ్వులు వస్తూనే ఉంది తప్ప దీనికి సీజన్ కానీ మరణం కానీ లేదా అనిపించింది. అంత మంచి మొక్క అండి. Thank you రా తల్లి, thank you thank you so much అమ్మ. చాలా బాగా నాకు కన్విన్స్ చేస్తుంటుంది. ఆ లైన్లో కొన్ని చూసారు, ఈ లైన్లో కొన్ని అక్కడక్కడ పెడుతూ ఉంటాను అనమాట. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మనం పసుపు నాటుకున్నాం చక్కగాను. నెలకు ముందుగానే వచ్చేసింది మనకైతే మాత్రం నెల కూడా అవ్వలేదు, నెలకు వస్తుందండి పసుపు, నాటుకున్న పసుపు అని అనేసి చెప్పాను కదా. వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను అని చెప్పాను. ఇప్పుడు మనం నాటుకున్న పసుపు సాయిల్ మిక్స్, పసుపుకి సాయిల్ మిక్స్ పసుపు నాటుకోవడం కేటిల్లో పెట్టాను కదా, అది చూపిస్తాను అన్నాను కదా. అదండి ఈరోజు వీడియో అయితే. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదిగోండి మనం నాటుకున్న పసుపు ఈ కేటిల్లో పెట్టాము. ఈ కేటిల్లో పెట్టి పసుపు పెట్టి పైన చూసారు కదా మీరు, ఈ విధంగా పింక్ తోటకూర విత్తనాలు అయితే వేసేసాను. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది మనం వెయ్యని వెయ్యని విత్తనం, ఇది మన సాయిల్ మిక్స్లో వచ్చేస్తుంటాయి. ఇది కూడా మంచి తోటకూర, దీన్ని కోయ తోటకూర అంటారు, ఇంకేదో తోటకూర, చాలా చిలక తోటకూర, ఏవో చాలా పేర్లు ఉంటాయండి. ఒక చెట్టుకి ఒక ప్రాంతంలో ఒక పేరు, అదొక తోటకూర. దీన్ని వేయలేదు. ఇది ఇది మాత్రం చూసారు ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చిందో. అలాగే అందుకే పసుపు వచ్చిందా లేదా అంటారా, వచ్చింది, అది కూడా చూపిస్తాను. అలాగే ఇంకో కేటు ఇది, అందులో కూడా <laughs> ఇవో రెండు తోటకూర వేరే మొక్కలు. ఇదిగోండి ఎంత బలంగా ఎంత బాగా వచ్చిందో. మనకి చక్క రెండు క్రాపులు తీసుకోవచ్చండి అన్నాను కదా. ఇదిగోండి పసుపు, పసుపు చూసారా ఇది. అలాగే ఇదొక కేటు. ఎలా ఉన్నాయి చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఆ రోజు మాట ఇచ్చాను కదా, పసుపు పెట్టండి, పసుపు వచ్చేలోగా నాకు నెల అయిపోతుంది కదా. మళ్ళీ పైన కొంచెం తోటకూర ఏమైనా జల్లేస్తే చక్కగాను మనకి ఈలోగా ఒక ఆకుకూర మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు ఆ సాయిల్లోని. ఆ లూజ్ సాయిల్ వలన చాలా మంచిగా వస్తాయండి అని చెప్పి పింక్ తోటకూర అయితే వేసుకున్నాను. ఎంత బాగా వచ్చింది చూసారు కదా. అయితే నెల అన్నాను కానీ నెలలోపు వచ్చేసి నెల అవ్వలేదండి. మీరు చూసారు కదా సాయిల్ మిక్స్ వీడియో, పసుపు సాయిల్ మిక్స్, పసుపు సాయిల్ మిక్స్ చేస్తూ మంచిగా మనకి మొక్కలకి ఎలాగ పసుపు ఎలా నాటుకోవాలి అనేది పండగ అండి మనకని చెప్పాను కదా, అది చూపించాను ఫ్రెండ్స్. ఎంత బాగుంది కదా, ఎంత ఆనందంగా ఉంది. అయితే ఇంకెందుకైతే పసుపు ఎంతవరకు వచ్చింది, అసలు ఇది కప్పేసింది, ఇప్పుడు తోటకూర కప్పేసింది. ఇప్పుడు పసుపు ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది ఇప్పుడు మనమైతే చూద్దాము. అలాగే టెంకి స్పూన్లో అక్కడక్కడ ఈ విధంగా పెట్టుకుంటాను అనమాట అందానికి. అందులో ఇది ఇది ధర్మాకోల్ బాక్స్ అండి, ఇందులో కస్తూరి పసుపు పెట్టాను నేను. ఇదిగోండి, ఇది కస్తూరి పసుపు పెట్టాను. మధ్యలో ఇది ఒక మొక్క పెట్టాను, అది ఇది కాంబినేషన్గా చాలా అందంగా ఉంది. ఇది ఇన్సులిన్, ఇది ఇన్సులిన్ ప్లాంట్, రోజుకు రెండు ఆకులు తింటే చాలా మంచిది, చట్నీల్లో కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే మాత్రం తోటకూర అయితే మంచిగా హార్వెస్ట్ చేసేద్దాం. ఎందుకంటే ఈ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హార్వెస్ట్ చేస్తే పసుపుకి మంచిది, తోటకూరకి మంచిది. ఏ స్టేజ్ అంటే ఇప్పుడు పసుపు మొలకలు వస్తున్న స్టేజ్. ఇదిగోండి ఇది పసుపు, ఇది పసుపు మొక్క, ఇదిగోండి ఇది కూడా పసుపు. ఇలాగ ఈ స్టేజ్ ఇప్పుడు ఇదిగోండి ఇది ఇక్కడ ఇక్కడ ఈ కేటికి ఇలా వచ్చిందనమాట ఈ టబ్బులోని ఇది. ఇప్పుడు ఈ స్టేజ్లో దీనికి పసుపుకి డిస్టర్బెన్స్ ఉండకూడదు. పసుపుకి ఏంటంటే మరి ఇప్పుడు ఇంకా అవి మొలకలు వచ్చేసాయి, ఆకు కూడా ఇంత ఆకు కూడా వచ్చేసింది. ఈ స్టేజ్లో ఇంకా డిస్టర్బెన్స్ ఉండకూడదు అంటే తోటకూర తీసేయాలి. అలాగే తోటకూర కూడా ఈ పసుపులో పండిన తోటకూర పసుపు తాలూకు ఎనర్జీ కూడా దానికి వస్తుందండి. ఆ పసుపులో ఉన్న సారం కూడా దానికి వస్తుంది. చాలా మంచిది అనమాట ఆ తోటకూర తినడం వల్ల. ఈ తోటకూర ఈ స్టేజ్లో కోసుకోవడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే కూర మెత్తగా హల్వాలా అయిపోతుంది అనమాట. కొంచెం ముదిరింది అనుకోండి ఆకాకులుగా ఉంటుంది. ఎంత మనం సన్నగా తరిగి కట్ చేసి మగ్గ పెట్టి వండినా కూడా ఉంటుంది. ఈ స్టేజ్లో లేత ఆకు తోటకూర అయితే అందులో పింక్ తోటకూర ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మాత్రం ఇప్పుడు మీకు మాట ఇచ్చిన ప్రకారం చూపించాను, మీకు చూపిస్తానండి, చాలా బాగా వస్తుందని చెప్పాను, చూపించాను కదా. అలాగే ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసేద్దాం. తోటకూర తీసేద్దాం, పసుపు డిస్టర్బెన్స్ లేకుండా తోటకూర తీసేద్దాం. ఎలా తీసేయాలి? వేర్లతో కలిపి ఇలా తీసేయాలి. ఇలా వేర్లతోనే తీసేయాలి తప్ప మనకి వేరే టబ్బుల్లో మనకు పసుపు కా అదే పసుపు కాదు తోటకూర కావాలి అంటే ఇక్కడ చిక్కేస్తాం, ఇలాగా ఇలా చిక్కేసి తీసేస్తాం అనమాట ఇలాగా. కానీ ఇప్పుడు మనకేంటంటే పసుపు కన్నా ముందు మనకి తోటకూర కన్నా ముందు పసుపు ముఖ్యం కదా మనకి. అందుకు ఇందులో కొంచెం అన్నీ ఒకేసారి తీసినా కూడా ఒకే రోజు తినలేం కదా. అందుకు అక్కడక్కడ పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, ఈ పెద్ద పెద్ద మొక్కల్ని తీద్దాం. ఇది మనం వండుకు తింటాం ఈరోజు, మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ అది కోస్తే మళ్ళీ కూర వండుకున్నట్టు అయిపోతుంది చక్కగా. మళ్ళీ పెరి అవి కొంచెం ఇంకొంచెం పెరుగుతాయి కూడా. ఈ విధంగా పూర్తిగా ఒక రెండు మూడు క్రాపుల కల్లా మనం దీన్ని తీసేయాలన్నమాట. తీసేయకపోతే పసుపుకి గాలాడదు, పసుపుకి కూడా మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. అందుకు తీసేస్తున్నాను. ఇందులోని ఈ ఈ మాత్రం తీసానండి. ఎంత ఫ్రెష్గా ఎంత ఆనందంగా ఎంత బాగుందో అసలు. అలాగే ఆ టబుల్లో కూడా పెరిగినవి కూడా తీసేద్దాం. అబ్బా ఇలా వేస్తే అలా వచ్చేస్తున్నాయండి అసలు ఎంత ఆనందంగా. నెల రోజులు అన్నాను కానీ అసలు నెలకు లోపే వచ్చేసింది. అయితే ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ మరీ పెరిగిందండి. ఒక్కొక్కటి ఎంత మొక్క పెరిగిందంటే ఇదిగోండి ఎంత బాగా పెరిగిందండి, ఎంత బాగుందో. నాకైతే అసలు కూర కూడా వండుకోవడం సంగతి తర్వాత కానీ దీన్ని ఇలా చూస్తూ ఉండిపోదామా అనిపించేంత ఆనందంగా ఉంది. ఈ తోటకూరలో ఇది కలిపి వండొచ్చా వండకూడదా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇది వండొచ్చండి. చక్కగా ఈ వేరు తీసేస్తాము, ఈ విత్తనాలు తీసేస్తాం కదా, ఈ విత్తనాలు తీసేసి చక్కగా ఈ కాండంతో కలిపి వండుకోవచ్చండి. ఎందుకంటే లేత కూర మనం హార్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి చక్కగా వండుకోవచ్చు అనమాట.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంక ఇదేదో మొక్క పుట్టిందండి, మీకేమైనా తెలిస్తే చూడండి. ఇది కూడా ఒక తోటకూర వెరైటీయే. ఇదిగోండి, ఇదేదో తోటకూర అంటారు దీన్ని, చెంచలాకో ఏదో అంటారు అనుకుంటున్నాను. ఒకళ్ళు అవునో కాదో మీరు ఒక్కసారి కొంచెం కామెంట్ చేయరా ప్లీజ్. చెంచలాక అని అనుకుంటున్నాను, చెంచల తోటకూర అంటాం కదండి, అదిలా ఉంది నాకైతే. కొంచెం పెరిగాక మళ్ళీ చూద్దాము. అలాగే ఒక మిరప కూడా మనకు ప్రకృతి గిఫ్ట్గా ఇచ్చిందండి పసుపు పెట్టినందుకు. దీన్ని కొంచెం డివైడ్ వేరే టబ్బులో పెడతాను. అలాగే ఇది ఒక మొక్క తీసేద్దాం. అలాగే ఈ కేట్లో కూడా కొంచెం తీసేద్దాం. తీసేసిన తర్వాత ఇప్పుడు పసుపు ఎలా ఉందనేది చూద్దాం. ఇంకొక రెండు సార్లు మనకు వస్తుందండి తోటకూర. ఈరోజు రెసిపీ మీకు అర్థమైపోయింది కదా, తోటకూర టమాటో కర్రీ చేసుకోబోతున్నాను అనమాట. మంచి విందు భోజనం సరిపోతుంది కదండి ఈరోజుకి, చక్కగాను చాలు. అలాగే పెద్ద మొక్కలు కూడా తీసేసినట్టు అయింది. ఇప్పుడు చూసారు కొంచెం గాలి తగులుతుంది. పసుపు చూద్దాం రండి. ఇటు ఇదిగోండి పసుపు, ఇది పసుపు, ఇది పసుపు. ఇదిగోండి రెండు మూడు నాలుగు, ఇంకా చిన్న చిన్నవి కిందన ఉన్నాయి, పైకి ఆకులుగా వచ్చినాయి నాలుగు. అలాగే దీనిలో ఐదు వచ్చినాయి అండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. మనం ఇందులో దగ్గర ఆరేడు దుంపల వరకు పెట్టామన్నమాట. ఒక ఆరు మొక్కలు పెద్ద ఆకులతో వచ్చినాయి ఆరు మొక్కలు, మిగతావన్నీ కూడా చిన్నది ఇంకా వస్తున్నాయి, ఇంకా తక్కువ తక్కువ ఇంకో తక్కువ స్టేజ్లో ఉన్నాయి అవి. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఒకటి రెండు మూడు, ఇంకా మిగతా కింద చిన్న ఉన్నాయి. ఈ ఆకుకూర కూడా తీసిన తర్వాత అప్పుడు మళ్ళీ మనకి కనిపిస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఆపేస్తాను, ఎందుకంటే ఈ కూర ఇది చాలు. అవి ఉన్నాయి కూడా చిన్న మొక్కలు కదా, ఆ చిన్న మొక్కలు కూడా మనం నెక్స్ట్ ఎల్లుండి ఒకసారి కోసుకున్నప్పుడు సరిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అప్డేట్ ఎలా ఉంది? పసుపు అప్డేట్ బాగుందా? పసుపుతో పసుపు వచ్చేలాగా ఎంత మంచి తోటకూర మనం హార్వెస్ట్ చేసుకోగలమంటే ఎందుకు ఎందుకు అనుకుంటున్నారు? మంచి సాయిల్ మిక్స్ చేసాం కదా, ఆ లూజు మట్టిలో ఆ విత్తనాలు వేస్తే చాలా బాగా వస్తాయండి. మన తోటకూర కోసం ప్రత్యేకంగా నేను ఒక టబ్బులు ఏర్పాటు చేసి అటు సాయిల్ మిక్స్ చేసి పెట్టినప్పుడు ఎంత ఇదిగా రాలేదు, ఏంటో మరి కారణం తెలియదు అప్పట్లోనే. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఏదైనా సాయిల్ మిక్స్ ఏదైనా చేసి మనం విత్తనం పెట్టేటప్పుడు ఈ తోటకూర విత్తనాలు వేసేస్తున్నాను. వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆ గింజ పెట్టి అది మనకు మొక్క వచ్చి కొంచెం ఎదిగేలోగా తోటకూర మంచిగా పెరిగిపోతే తీసేస్తున్నాను, వండేసుకుంటున్నాం అనమాట. ఇదండి ఈరోజు అప్డేట్ అయితే మాత్రం పసుపు గురించి అయితే. అలాగే ఇంకొక అప్డేట్ చూపిస్తాను మీకు. అంటే ఇది పాత మొక్కే, అప్డేట్ కొత్తదేం కాదు, పాత మొక్కే. ఇదిగోండి మా స్వీట్ లెమన్ చూసేద్దారండి, ఎంత బాగుంది చెట్టు నిండా కాయలతో. సైజు కూడా చూసారు ఎంత పెద్ద సైజు చూడండి, ఇంత సైజు అసలు స్వీట్ లెమన్ రా, చిన్న చిన్న గోళీలాగా వస్తాయి కానీ మంచిగా వస్తుందండి. మనం ఇచ్చిన పోషకాలు పెట్టిన కుండి అలాగే దీనికి అనుకూలంగా మారింది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చిన్న ఉన్నాయి, స్వీట్ లెమన్ మాత్రం కంపల్సరిగా ప్రతి ఇంట్లో ప్రతి గార్డెను పెంచుకోవలసిన మొక్క అండి. ఎందుకు పెంచాలి అంటే స్వీట్ లెమన్ అనేది మీరు ఎప్పుడు షార్ట్ వీడియోస్లో అక్కడ మీరు చూస్తూనే ఉంటారు. ఇదిగోండి ఎప్పటికప్పుడు మీరు చూస్తూనే ఉంటారు. దీన్ని డైరెక్ట్గా స్కిన్తో కలిపి తినే అవకాశం దీనికి ఉంది. మన నిమ్మకాయని తినలేం, మామూలు లెమన్ తినలేం. ఈ తీపి నిమ్మ, స్వీట్ లెమన్ అంటే తీపి నిమ్మ. ఈ తీపి నిమ్మని మనము ఎంజాయ్ చేయాలి అంటే కంపల్సరీగా మన గార్డెన్లో పెట్టుకోవాలి. అలా గార్డెన్లో ఎందుకు పెట్టుకోవాలి? స్వీట్ నిమ్మ ఆ టేస్ట్ కోసమేనంటే కాదని, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనిలోనైతే. విటమిన్ సి ఏంటి, ఐరన్ ఏంటి, మనకి ఇమ్యూనిటీని ఇవ్వడానికి ఏంటి అన్నీ కూడాను ఉంటుంది. అయితే ఇది ఏ సీజన్లో వస్తుంది అనేసి అంటే సంవత్సరం మొత్తం మాకు వస్తుందండి. నిమ్మ ఎక్కువగా సమ్మర్లో వస్తుంది. దానికి సమ్మర్ ఇష్టమో ఏమో మరి సమ్మర్లో వస్తుంది. నిమ్మ నేను ఎప్పుడు పెడుతున్నాను కానీ ఫెయిల్యూర్ అయిపోతుంది. ఏదో వారాకొర ఒకటో రెండో రావడం, చెట్టు చనిపోవడం అలా అయిపోతుంది. కానీ మరి ఇది మాత్రం అండి, ఈ తల్లి మాత్రం స్టార్టింగ్లో ఐదు సంవత్సరాల క్రితం నేను గార్డెన్ పెట్టుకున్న కొత్తలో కొన్ని మొక్కలు తెచ్చి పెట్టుకుంటాం కదా, మా విజయనగరం నర్సరీలో కొన్నాను, పెట్టాను. ఇదిగోండి సిమెంట్ మడిలో పెట్టాను. ఈ సిమెంట్ మడిలోని పెట్టిన మొక్క అండి ఎంత మొదలతో ఎంత బాగుందంటే దృఢంగా భలే ఉంది. ఇప్పుడు కొంచెం ఇంకొక తెగులు చూడలేదు. కానీ ఈ మొక్కలకి గ్రాఫ్టింగ్ చేసి ఇస్తారు కదండి, పక్క నుంచి ఒక మొక్క వచ్చేస్తుంటుంది. గ్రాఫ్టింగ్ చేసిన మొక్క ఏదైనా వచ్చేస్తుంటుంది. అవి మాత్రం ఎప్పటికప్పుడు తీసేయాలి. అది తీస్తేనే పాత ఓల్డ్ మొక్కనే ఉంచుకోవాలి, కొత్తగా వచ్చిన ఆ మొక్కనైతే మాత్రం తీసేయాలి. తీసేయకపోతే మాత్రం మీకు కంపల్సరీగా అది కాయదు కాయదు. తర్వాత ఏమవుతుంది అనేసి అంటే దానికి బలమంతా అది లాగేసి ఈ ఇది కాయదనమాట, అందుకు కాయదనమాట అది. అయితే ఈ స్వీట్ లెమన్ని నేనైతే ప్రత్యేకంగా పోషకాలు అంటూ ఏమీ లేవు, మంచి సాయిల్ మిక్స్ చేసి ఎప్పుడో ఐదేళ్ల క్రితం రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో పెట్టామండి ఆ కుండీలో నా మొక్క అయితే మాత్రం. ఇప్పుడు చక్కగా ఈ విధంగా నాకైతే మంచిగా క్రాప్ వస్తుంది. అయితే దీనికి సీజన్ అంటూ లేదు, రోజు మాకు వస్తుందండి అంటానా. ఇదిగోండి రోజు ఈ విధంగా కాయలు ఈ సైజులో ఉంటాయి. ఇవి తినేసరికి ఇదిగోండి ఈ సైజు వస్తుంటాయి. ఇవి తినేసేసరికి ఇదిగోండి ఇవి ఇవి రెడీ అవుతుంటాయి. చూస్తే ఇక్కడ పచ్చి ఉన్నాయి. ఈ కొమ్మకు చూసారు ఎన్ని ఉన్నాయో, ఇదిగోండి ఈ కొమ్మకు చూసారు ఎన్ని ఉన్నాయి పచ్చివి. మీకు పండియే కాకుండా పచ్చివి ఆకుల్లో ఆకుల కలరు అది ఒకటే అయిపోవడం వల్ల మీకు కనిపించడం లేదు, కానీ ఎక్కువ ఉన్నాయండి పచ్చి కూడా అలాగే ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా మన గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కటి అంటే మనిషి ఒక్కటే తింటా తీసుకుంటారులేండి. చూడండి టేస్ట్ ఎందుకు ఇస్తాను అంటే అది నిమ్మ నిమ్మ ఎవరు తింటారులేండి, నిమ్మ అది తీసి రసం తీసుకుని దీని రసం రాదండి. దీన్ని కట్ చేసి రసం పిండుకొని తాగుదామంటే అస్సలు రాదు, డైరెక్ట్గా తినేస్తేనే బాగుంటుంది. చాలా వీడియోలో మీకు షార్ట్ వీడియోలో పెద్ద వీడియోలో కూడా మీకు మీకు నేను చూపించాను, నేను డైరెక్ట్గా కోసుకుని తింటే ఇప్పుడు కూడా చూపిస్తాను. అలాగా వాళ్ళు దాని మీద నమ్మకం రావాలి, టేస్ట్ చేస్తే తప్పనిసరిగా నర్సరీ పరిగెత్తుకలో మొక్క తీసుకొచ్చి కుండీలో పెట్టుకుంటారండి అని. అదే సిమెంట్ మడిలోనే పెట్టాలా అంటే సిమెంట్ మడిలో కాదండి. మీరు ఒక ఇరవై లీటర్ల బకెట్లో పెట్టినా, ఒక వంద రూపాయల టబ్బులో పెట్టినా, ఒక హాఫ్ డ్రమ్లో పెట్టినా, మీరు ఎంత సైజులో పెడితే దాన్ని అంత గ్రో చేసుకుంటుంది అనమాట, అంత ఇంప్రూవ్ చేసుకుంటుంది మొక్క. ఎటువంటి తెగుళ్ళు లేని మొక్క మనకు సంవత్సరం మొత్తం మంచి కాపునిచ్చే మొక్క, ఆ పండు చాలా ఇమ్యూనిటీనిచ్చే మొక్క. అవన్నీ కాకుండా ఈ దీని తాలూకు గాలి కూడా చాలా మంచిదండి. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళైతేనండి నిమ్మ మేకులు తెచ్చి ఇంటికి వేసేవారండి. నిమ్మ మొక్క ఎలాగో పెట్టుకోలేము, నిమ్మ మేకులైనా కూడా తీసుకొచ్చి ఇంటికి వేసింది, గాలి ధూళి రాకుండా, దెయ్యాలు చీడపీడలు రాకుండా ఉంటుందని అలాగా చేసేవారటండి అప్పుడు. ఆ నిన్న ఈ నిమ్మ మొక్క ఉంటే మనకి ఇంటి చుట్టుపక్కల మనకి దిష్టి దోషాలు అవి కూడా ఉండవంటారు. అది నేనేంటంటే నేను మూఢనమ్మకాలు ప్రోత్సహిస్తున్నాను అనుకోవద్దు, పూర్వీకులు చెప్పిన మాటలు మీకు చెప్తున్నాను అనమాట నేను. అంటే మనకి పూర్వీకులు మన పెద్దలు అది ఇది దిష్టికి దీనికి మంచిది ఆరు అని పెట్టారు అంటే అది మన హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ బెనిఫిట్స్ అండి. దాని వెనక ఆరోగ్య రహస్యం కంపల్సరిగా దాగి ఉంటుంది. ఏంటంటారా, దీన్ని విసర్జించే గాలి మంచిదనమాట. ఇది విసర్జించే గాలి మనకి ఒక ఆర, ఒక ప్యూరిఫైర్, గాలి శుద్ధి, అలాగే ఒక మంచి ఆక్సిజన్, ఇలా రకరకాలుగా ఒక మొక్క నుంచి ఆ పండే ఫలమే కాకుండా ఆక్సిజన్తో పా కాకుండా ఇన్ని రకాల మంచి మనకి ఉన్నదండి మొక్క నుంచి. అందుకు ఈ మొక్క గురించే చెప్తున్నాను. నిమ్మ మొక్క ఎన్ని వెరైటీలు ఉన్నా నాకు ఇష్టం. నిమ్మలో ఎన్ని ఉంటాయండి, నే స్వీట్ లెమను, మామూలు లెమను, గజనిమ్మ, బొత్తాయి, నారింజ, ఇవన్నీ కూడా ఒక సిట్రిక్ ఫ్రూట్స్. ఇవన్నీ కూడా పెంచడానికి నాకు సరదాగా ఉంది, కానీ నాకు ఎందుకు పెడుతున్నాను కానీ రావడం లేదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ నేనైతే సక్సెస్ అయిపోయాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మీకు తిని కూడా చూపిస్తాను. టోటల్లీ మొక్క ఒకసారి చూసేద్దామా? ఎంత చూసినా తనివి తీరడం లేదు, అందుకే మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి, తీరా చూస్తే ఇది పెద్ద పెద్దగా సైజు మాత్రం పెద్దగా, మొక్క ఏం పెద్దగా పెరిగిపోలేదండి. మీకు లాంగ్లో చూపిస్తాను చూడండి, మరీ పెద్దగా ఏం పెరిగిపోలేదు మొక్క అయితే మాత్రం. ఇదిగోండి, ఈ మాత్రం పెరిగిందనమాట. మీరు ఒక బకెట్లో తెచ్చి పడేయండి. అప్పుడప్పుడు ఒక రెండు పళ్ళు తిన్నా కూడా మనకు ఒక ఐరన్ మంచి విటమిన్ సి ట్యాబ్లెట్ వేసుకున్నట్టే అనమాట. దీంతో ఆవకాయ కూడా పెడతా పెట్టానండి అని ఒక ఆవిడైతే చెప్పారు. నేను కూడా ఇది పెడదామా తినేద్దామా అని చూస్తున్నాను, కానీ ఈలోగా రెండు రెండు అయిపోతున్నాయి, రోజుకు రెండు మేమే తినేస్తున్నాము. <laughs> ఇదండి, బాగుంది కదా స్వీట్ లెమన్. ఒకసారి టేస్ట్ చేసేద్దాం. స్వీట్ లెమన్ ఒక్కటి కోస్తున్నాను. ఇది సింగిల్గా ఉంది, బాగా పండింది. ఇలాగ ఫుల్గా ఎల్లో కలర్ వచ్చిన తర్వాతే కొయ్యాలండి. ఇది కొంచెం గ్రీన్ ఉంది కానీ అటువైపు కానీ పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇలాగంటే వచ్చింది కదా. ఇవన్నీ కూడా నేనైతే మాత్రం ఆవకాయ పెడదామనే చూస్తున్నాను, ఉంచేస్తున్నాను. ప్రస్తుతానికైతే కారం ఆడించలేదు, పొడి కారం కావాలి కదా, ఆడిస్తాను. మిరపకాయలు కొనేసి ఆడిచ్చేసి అప్పుడు ఇవన్నీ చక్కబెట్టుకుని ఆవకాయ పెట్టుకుంటాను. మా ఇంట్లో ఆవకాయలు అన్నీ మన గార్డెన్లోవే ఉంటాయి. ఇది డైరెక్ట్గా స్కిన్తో కలిపి తినాలి అన్నాను కదండి. చిన్న పచ్చి ఉంటే చిన్న పులుపు ఉంటుంది, లేదు అంటే మామూలుగా ఉంటుంది. ఇందులో చిన్న పిక్కలు కూడా ఉంటాయి అన్నమాట.
చాలా చిన్న పిక్కలు ఉంటాయి. ఇది కూడా స్కిన్తో కలిపి తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. చక్కగాను పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. పండిపోతే ఇబ్బంది ఉండదు. కొంచెం పచ్చి ఉంది అనుకోండి, అప్పుడు చిన్న పులుపు ఉంటుంది. పులుపు కూడా తినడం మంచిదే కదా. మొత్తానికి డైరెక్ట్గా తినే వెరైటీ అండి ఇది. నిమ్మరసం కలుపుకోవడము, తొక్క పారేయడము అలా ఏం ఉండదు. ఇలా పిక్కలు పారేయడం తప్ప అంతే, మొత్తం కలిపి తినేయడమే అనమాట. అలా తినడానికి జాంకాయలా తినే వెరైటీ స్వీట్ లెమన్ తప్పనిసరిగా పెంచండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. అలాగే మన పసుపు అప్డేట్ అయితే ఒకటి చూపించాను, ఆ స్వీట్ లెమన్ ఒకటి గురించి మాట్లాడుకున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా గార్డెనింగ్ పట్ల ఉత్సాహాన్ని పెంచిన వాళ్ళు అవుతారనమాట మీరు. అలాగే మన గార్డెనింగ్ చేసుకుంటూ హ్యాపీ హ్యాపీగా ఇవన్నీ వీటి గురించి మాట్లాడుకుంటూ, వీటి గురించి టేస్టులు చేసుకుంటూ, ఇవన్నీ వంటల గురించి చెప్పుకుంటూ మంచి మంచిగా నేను వీడియోలు చేస్తూ మా చక్కగా మీరు ఆదరిస్తూ అభిమానిస్తూ నన్ను ఈ స్టేజ్కి మీరు తీసుకొచ్చారు. నలభై తొమ్మిది వేల సబ్స్క్రైబర్స్ దగ్గరకు వచ్చాను, యాభై వేలకి చాలా దగ్గరలో ఉన్నాను. మీరు అందరూ కోఆపరేట్ చేసి నాకు కొంచెం మిగతా ఆ యాభై వేలు <laughs> సబ్స్క్రైబర్స్ అయ్యే మీరు కొత్తగా ఎవరో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తూ మనవి ప్రార్థిస్తున్నాను కూడాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. నిమ్మకాయ తినేస్తానండి, మీ ముందే తినేస్తాను. మొత్తం తెలుస్తున్న మొక్క కొరికి నేను ఆగిపోయాను అనుకుంటారు కదా. ఇదిగోండి పిక్క ఇలా ఉంటుంది, స్కిన్ కలిపి అలా తినేయడమే. చాలా బాగుందండి. ఇది తిన్న తర్వాత ఏదో ఎనర్జీగా ఆకలి తీరినట్టుగా అనిపించేస్తుంది. ఇంత తింటే ఆకలి తీరుతుంది కదండి. ఇంత ముద్ద ఏదైనా తింటే మన స్వీటో హాటో ఏదో మొత్తం ఏదైనా తింటే అలా తిరిగి, అలా ఇంత చిన్నకాయ తిన్నా కూడా హాయిగా ఆకలి తిన్నట్టు అనిపిస్తుంది నాకైతే మాత్రం. బాయ్ అండి, మరో మంచి పెడితే మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.